Welcome back my channel Mars garden world. నేను మీ హిమ. ఇప్పుడు వీడియోలో
హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కోరమేనూ చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా సింపుల్గా చక్కగా ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా చేపల్ని చక్కగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని అల్లం పేస్టు, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, తర్వాత స్పైసీగా ఉండేటట్టు కారం వేసుకోవాలి. చేపలకి ఎప్పుడు స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, ఉప్పు కారం అనేది ఏదైనా. ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఒక పావు స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసేసుకున్నాము. వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. చేపల ముక్కలకి ఈ ఉప్పు, కారం, అల్లం పేస్టు, వెల్లుల్లిపాయ పేస్టు బాగా కలిసేటట్టు చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఒక్క అరగంట పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే అలా క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఒక అరగంట పాటు ఆ ఉప్పు కారం అనేది ముక్కకి చాలా బాగా పడుతుంది. అప్పుడు చేప ముక్క వేయించుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది ఫ్రై చేసుకుందాము. షాలో ఫ్రై అనమాట, డీప్ ఫ్రై కాదు. డీప్ ఫ్రై చేస్తే మళ్ళీ అది ముక్క అనేది కరకరలాడుతూ అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇది నేను షాలో ఫ్రై చేస్తున్నాను. పైన క్రిస్పీగా, లోపల చక్కగా మెత్తగా జ్యూసీగా ఉంటుంది. ఇట్లా చేసుకుంటే, ఈ కొరమైన చేప ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ వేసేసుకొని చక్కగా ముక్కలన్నీ ఇలా పెట్టేసుకొని బాగా వెనక వైపు ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ అలా ఫ్రై చేసుకున్నారనుకోండి, వెనక వైపు అంతా బాగా ఫ్రై అయిపోతుంది. డీప్ ఫ్రై అయితే కాదండి, ఇది షాలో ఫ్రై. అలా చేసుకుంటే మనకి ముక్క అనేది ఓకే ఆయిల్ పీల్ అవ్వకుండా బాగుంటుంది. ఆయిల్ లెస్గా తినాలి అనుకున్న వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది అనమాట. చాలామంది డీప్ ఫ్రై కూడా చేసుకుంటారు, కానీ ఇలా చేసుకుంటే చేప చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి టర్న్ చేసుకుందాము. ఒకవైపు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇలా ముక్కలు విరగకుండా చక్కగా టర్న్ చేసేసుకుని రెండో వైపు కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే రెండు వైపులా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోతుంది. చూసారే కదా, ఇటువైపు కూడా తిప్పేశాను. ఫిష్ చాలా మంచిదండి, కానీ చాలామంది తినరు. ఫిష్ తినడం వల్ల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇది మనకి బాడీకి, గుండెకి చాలా ఉపయోగపడుతుంది. చర్మరంధ్రాలు కూడా ఓపెన్ అయ్యి స్కిన్ కూడా మంచి కలర్ వస్తుంది చేపలు తినడం వల్ల. జుట్టు కూడా బాగా పెరుగుతుంది. చాలామంది తినరు, నేను కూడా తినను, అందులో ఒకదాన్ని.
కానీ చేపల కూరలు అలా వండటం అయితే బాగా చేస్తానండి. ఇలా ఆయిల్ టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసేసుకొని కొంచెం సేపు ముక్క మెత్తగా అవడానికి ఇలా క్లోజ్ చేసి పెట్టుకొని టర్న్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటే చక్కగా బాగా ఉడికిపోతుంది. లోపల కూడా చూసారు కదా, ముక్క విడిపోతుంది, ఉడికిపోయింది ఇప్పుడు ఆల్రెడీ. మళ్ళీ ఇంకొకసారి తిప్పుతున్నాను ఇటువైపు కూడా. మళ్ళీ బాగా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఉప్పు కారం అన్నీ చక్కగా
చూసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చేపల ఫ్రై, కొరమేను చేప ఫ్రై మంచిగా చక్కగా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం Mars garden world channel subscribe చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.